Hi friends, welcome to our channel. నేను సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీకు సచివాలయంలో జరిగే ఏమైనా సర్వీసెస్ గురించి కానీ, సర్వీస్ గురించి కానీ, స్కీమ్స్ గురించి కానీ ఎప్పటికప్పుడు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, దేని గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా ఈ ఛానల్ ద్వారా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒకవేళ ఎక్కువ మంది కమెంట్ చేస్తే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇక టాపిక్కి వస్తే, మనం ఈ వీడియోలో ration card ekyc process సచివాలయంలో చేయించుకోవాలా లేక రేషన్ ఇచ్చే వాళ్ళ దగ్గర ekyc చేయించుకోవాలా, మన ఫ్యామిలీలో ఎవరికి ekyc చేయించాలి, ekyc status పెండింగ్లో ఉందో లేదో ఎలా తెలుసుకోవాలనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి, అంటే new ration card, digital ration cards generate చేయడం కోసం ఈ రేషన్ కార్డులో ఉన్న అందరినీ ఈ నెల 31లోగా ekyc complete చేయించుకోవాలని రేషన్ డిస్ట్రిబ్యూషన్ చేసే డీలర్స్కు ఆప్షన్ ఇచ్చింది. అయితే దీని ద్వారా అసలు రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వారందరి ekyc status సక్సెస్లో ఉందో లేదో అనేది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైతే ekyc పెండింగ్ ఉంటుందో వాళ్ళందరూ ekyc complete కంపల్సరీగా ఈ నెల 31 లోపలే చేయించుకోవాలి. ఈ నెల 31 లోపే కాబట్టి గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం గడువు పెంచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేషన్ కార్డులో ekyc ఎవరికి ఎక్కువ పెండింగ్ ఉంటుందంటే మ్యాక్సిమం చదువుకునే పిల్లలకి, వేరే ఊళ్ళల్లో ఉండి ఉద్యోగాలు చేసుకునే యువతకి, కాలేజీ స్టూడెంట్స్, వీళ్ళందరూ మ్యాక్సిమం రేషన్ తీసుకోకుండా ఉంటారు. కాబట్టి వీళ్ళ పేర్లు ekyc పెండింగ్లో ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. అయితే మా పేర్లు ekyc స్టేటస్లో పెండింగ్లో ఉన్నాయా లేక సక్సెస్లో ఉన్నాయా అనేది మనం మన ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. రైస్ కార్డ్ నెంబర్ అంటే గత ప్రభుత్వం ఇచ్చిన రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి, క్యాప్చా ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ క్లిక్ చేస్తే మీ కుటుంబంలో ఉన్న వారి పేర్లు, వారి ekyc status పెండింగ్లో ఉందా సక్సెస్లో ఉందా అనేది తెలుస్తుంది. ఇప్పుడు ekyc పెండింగ్ ఉంటే ఎవరి దగ్గర చేయించుకోవాలి? సచివాలయంలో మా యొక్క లాగిన్స్లో old ration card eKYC, new ration card eKYC, update eKYC అనే ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఇవి కొత్తగా రేషన్ కార్డులో యాడింగ్ కానీ స్ప్లిట్టింగ్ కానీ పెట్టుకుని ఉంటే వారికి ekyc చేస్తాం మేము.
ఈ అప్డేట్ ekyc option ద్వారా మీకు Aadhaar number, phone number enter చేసి గెట్ డీటెయిల్స్ క్లిక్ చేస్తే మీ డీటెయిల్స్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అప్డేట్ అవుతుంది, కానీ ration card ekyc మాత్రం కంప్లీట్ అవ్వదు. కాబట్టి సచివాలయంలో ఎటువంటి ఆప్షన్ లేదు ration card ekyc complete చేయించుకోవడానికి. మీ ఊర్లో రేషన్ డీలర్స్ దగ్గర మాత్రమే ఉంది కాబట్టి అక్కడే అప్డేట్ చేయించుకోండి. టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ గడువు పెంచే అవకాశం ఉంటుంది. ఎవరూ ఆందోళన పడాల్సిన పని లేదు. ఈ ration card ekyc చేయించుకోవడానికి OTP option కూడా ఏం లేదు. అది ఎవరైనా ఉంది అని అంటే అది నమ్మకండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.